మన తెలంగాణలో ఉన్న 4000 సంవత్సరాల క్రితం నాటి కొలనుపాక సోమేశ్వర స్వామి ఆలయంలో స్టార్టింగ్ లోనే ఒక మ్యూజియం కనిపిస్తుంది. అసలు ఒక ఆలయంలో మ్యూజియం ఉండడం అనేది చాలా అరుదు. అయితే అప్పట్లో తవ్వకాల్లో దొరికిన 10th and 11th సెంచరీకి సంబంధించిన చాలా విగ్రహాల్ని, శివలింగాల్ని ఇక్కడ మ్యూజియం లా చేసి పెట్టారు. ఇందులో ప్రత్యేకంగా మహిషాసుర మర్దిని, శివ పార్వతులు, విష్ణుమూర్తి, కోదండరాముడు, బ్రహ్మ, శివుడు, పరశురాముడు, వినాయకుడు, ఇంకా బ్రహ్మసూత్ర శివలింగాలు, ఇంకా ఇక్కడ చాలా పురాతన శిలా శాసనాలు కూడా ఉన్నాయి. నిజంగా నేనైతే ఇన్ని పురాతన విగ్రహాల్ని, శివలింగాల్ని, శిలా శాసనాల్ని ఒకే దగ్గర చూడడం నాకైతే అద్భుతంగా అనిపించింది. ఇంకా ఈ ఆలయం లోపలికి వెళ్తే మనకి సోమేశ్వర స్వామి ఆలయంతో పాటు మల్లికార్జున స్వామి, చండికేశ్వరి దేవి, వీరభద్ర స్వామి, ఇంకా ఒకే శివలింగంపై 1000 శివలింగాలున్న ఒక ప్రత్యేకమైన ఆలయం, ఇలా చాలా అద్భుతాలు కనిపిస్తాయి. సో నిజంగా మన తెలంగాణలో ఇంత పెద్ద శివాలయం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. సో మీరు ఈ కొలనుపాకలో ఉన్న సోమేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళారా? వెళ్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికి కూడా షేర్ చేయండి.